అవతల అనుకోరాదురయ్యా.
ఫ్రెండ్స్, మా ఇంట్లో పిల్లి ఇది.
ఇక్కడ వంటడా
మా ఫోన్లో
ఏమైంది? ఏమైందిరా?
దోమలు చిన్న చిన్న ఉంటే
ఫోన్లో పిల్లి సౌండ్, పిల్లి అరిచినట్టు పెడితే ఎట్లా భయపడుతుందో చూడండి.
ఏమైందిరా సౌండ్?
అట్లా పెడతా పెడతా అది పెడతా.
వచ్చే. అరే స్పీకర్ పెట్టి పెట్టదు దీనికి. ఫస్ట్ పెట్టింది పెట్టరా, బాగుండు.
ముక్కు ముక్కు పెడతాను.
ఏ మళ్ళా వచ్చే. అచ్చే మళ్ళీ పెట్టు. అర్థమైంది దానికి ఇక.
నీకు అర్థమైంది ఇక.
ఏ ఆగు.
ధన్యవాదాలు ధన్యవాదాలు.
బాబాయ్ అవుతారా కళ్యాణ్?
ఏ మూడు రెండు సార్లు తక్కువే.
ఏంటి?
కళ్యాణ కళ్యాణ మామ ఛీ.
మామ కాదు, బాబాయ్ అవుతాడు.
అదే.
ఇది దగ్గర పెడదాం.
కళ్యాణ ఛీ, కళ్యాణ్ మామ ఛీ.
ఫస్ట్ది పెట్టరా. ఆ, ఆ. కళ్ళు మూసింది. ఫస్ట్ది పెట్టరా, ఫస్ట్ది పెట్టు.
దీనికి ఒకటి పెడతావు.
చూర్రా
గట్ట కాదు.
దీని పండుడు ఎట్లా వండుకుంది, భలే వండుకుంది ఇది.
దీనికి పిల్లి వాయిస్ పెడతా.
అలిగినావానే?
నువ్వు సపరేట్ ఉండు.
దానికి పాలన్నా.
కాదు, చేతి చెట్టు పడేసింది. అగో అయ్ అగో ఓయ్ ఎర్ర ఒరే పోతుంది అది.
వచ్చింది.
అగో ఆయ్.
భయం అవుతుంది.
ఎవరెవరెవరు బాగా బాగా అవుతుందిరా. అటుపక్క పెట్టు, అటుపక్క పెట్టు.
ఇక బాగా కొట్లాడుకోవడం పెడతా ఇక.
ఆహా, అటుపక్క పెట్టురా. అటు పెట్టు, అటు ముఖం పెట్టింది మంచానికి.
కొట్లాడుకోవడం పెడతా, కొట్లాడుకున్నది.
వచ్చే వచ్చే అమ్మో, ఇది జోకుందిరా రే. అగో అయ్యో, సౌండ్ పెట్టరా, సౌండ్ పెట్టరా. ఓ అమ్మా గిట్రా,
ఏం చేస్తా?
గది ఎక్కడ దాక్కుంటాను.
పువ్వు ఉందట కలక్కన పువ్వు ఉంది.
అది ఇప్పుడు ఇక.
ఆగు, మీ ఇంతకుముందు అది ఉంది చూడు, ఇంతకుముందు పెట్టిన చూడరా.
అది కాదు, చెప్పలే.
దా
చెప్పలేదా?
దా
మాట్లాడతాను.
పొద్దుగాల మాట్లాడని.
ఇటు, ఇదిగో ఇదిగో. తిన్నావా? అన్నం తిన్నావా? అయ్యో, నీ ఫుడ్ ఏంటే? ఓయ్, దీన్ని నిద్ర చూడు. అబ్బా,
నేను పోలేదు ఇక. తింటే ఉత్త బో తింటా, లేకపోతే పెరుగన్నం కూడా వేయాలి.
ఓయ్, ఇదిగో ఎలుకలు దొరకలే, ఎలుకలు దొరకలే, ఎలుకలు దొరకలే, దొరికినాయా? దొరికినాయా ఎలుకలు?
అబ్బా.